పడకుండా రక్షింపగలిగినది భగవన్ నామం అంతటి శ్రేష్టమైనటువంటి భగవన్ నామాన్ని ఎవడు పట్టుకుంటాడో వాడు ధన్యాత్ముడు యమధర్మనాథు గారు దూతలందరికీ సమావేశం పెడతాట పెట్టి ఎవరి జోలికి వెళ్ళకూడదో ఎవరిని ముందు తీసుకురావాలో చిట్టా చెప్తుంటాడు పరాకు పడకండి గుర్తు పెట్టుకోండి అంటుంటే ఎవరిని ముందు తేవాలి అంటే ఎకసెక్క ఇందిరారమణుని పేరు సమతంగలేది దుర్భాషితులనం ఎకసక్క అంటే ఎగతాళి చేయడానికి కూడా నారాయణుడి పేరు చెప్పని వాడు వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కలలోనైన శ్రీకాంతుని పాద పద్మముల్ చూడని కర్మరతుల కలలో కూడా వాడికి భగవంతుడి పాదాలు కనబడవు అలాంటి వాడిని ముందు తీసుకురండి అలాగే కేవల కథాప్రశంసకుడైన కృష్ణ కథాప్రశంసకు చెవి యొక్కలేని దుష్కథాప్రవణుల భాగవతం చెప్తుంటే కృష్ణలీలలు చెప్తుంటే కృష్ణుడి లీలలు విని సరదాపడి సంతోషించడానికి కూడా చెవి ఇలా పెట్టకుండా ఎప్పుడూ అక్కర్లేని విషయాలు వినేటటువంటి వాళ్ళు ఉంటారే వాళ్ళు యాత్రోత్సవములైన ఈశ్వరుని గుడి త్రోమ తొక్కని దుష్పదులను యాత్ర ఎడతాడు ఉత్సవానికి వెడతాడు నువ్వు వెళ్ళవే గుడిలోకి నేను ఇక్కడ ఉంటానంటాడు అలా యాత్రకి వెళ్ళడు ఉత్సవానికి వెళ్ళడు భగవంతుడి గుడి దారి కూడా తొక్కని వాడు ఉంటాడే వాణ్ణి అసలు పరమ భాగవతుల పాద ధూళి సమస్త తీర్థసారమకంచు ఎరుగలేని వారి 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 చేరిన వారి తొలిత కట్టి చెండు దూతలారా సమస్త బ్రహ్మాండములలోని తీర్థసారం ఎక్కడుంటుందంటే పరమ భాగవతోత్తముడై భగవంతుణ్ణి నమ్ముకున్న వాడి పాదాల అడుగున ధూడిగా ఉంటుంది అందుకే వాడి గడప దాటి ఇంట్లో వస్తూ ఉంటే భగవంతుడి సింహాసనంలోంచి తలెత్తి చూస్తాట ఎన్నళ్ళకి రావణ్ణి తీసుకొచ్చావు ఇంటికి వాడు గుక్కెడు నీళ్లు తాగాడు మన ఇంట్లో ధన్యుడి అంటాడ అందుకే ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటెలెళ్లం కారణము మంగళములకు మీ రొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు గర్గుడు ఏ కోరిక లేకుండా భగవంతుణ్ణి నమ్ముకుని తిరిగేటటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారు వీలకైనా ప్రజల మంగళం చెయ్యాలని భగవంతుడు అనుకుంటే తప్ప అసలు అటువంటి వారిని ఇంటికి ఎందుకు పంపిస్తాడు అందుకే భాగవతోత్తములు ఇంటికి రావడం అంటే అది సర్వమంగళములకు కారణమవుతుంది కాబట్టి అటువంటి మహాభక్తుల యొక్క పాద ధూళి ఎందు సమస్త ఉంటుందని తెలుసుకోలేనటువంటి ఎవరున్నాడో వాడితో వాడి తోడి వారి అలా ఆయన చుట్టూ వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్లతో వాళ్ళు ఎవరున్నారో క్షణమాక్కండి తొలుత కట్టి చెండు దూతలారా తొందరగా తీసుకొచ్చేయండి కమలనయను మీది భక్తి మొదలి రింగు అటువంటి వారి జోలికి వారి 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 కూడిన వారి త్రోవపోవలదు ఎప్పుడు భగవన్నామని చెప్తుంటారే భగవంతుడున్నాడని ఉన్నాడని నమ్ముకు తిరుగుతుంటారే భగవంతుని ఎందు భక్తి కలిగిన వారు ఉంటారే వాడి జోలికి వెళ్ళకండి వాడితో ఉన్న వాళ్ళ జోలికి కూడా వెళ్ళకండి మీకు అవకాశం ఉంటే వాడి పాదానికి ఉన్నటువంటి ధూళి కాస్త ఏదైనా ఆకులో పట్టుకుని తీసుకురండి నా కిరీటం మీద జల్లుకుని మీకు జల్లుతానంటే నామం చెప్పడం అనేటటువంటిది అంత గొప్పది అని భాగవతంలో వ్యాసులవారు పోతనగారు నిర్ధారించారు అటువంటి భగవన్నామం అందుకే కలియుగంలో నామాన్ని ఆశ్రయించడం నామిని ఆశ్రయించడం అయితే ఆ భగవన్నామం నిరంతరం నోటి వెంట రావడానికి కూడా అదృష్టమైనా ఉండాలి సాధనైనా ఉండాలి కొంత కొంతమంది మహాత్ములు ఉన్నారు అసలు వాళ్ళు మాట్లాడుతుంటే మనకు అనుమానం వస్తుంది వీళ్ళు నిద్రపోతున్నప్పుడు భగవన్ నామం ఆగుతుందా అని నాగమారుతి శర్మ గారు అని ఒక న్యాయమూర్తి ఉన్నారు వారు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేవారు ఏదైనా భగవత్ సంబంధమైన విషయం మీద ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో రామరామని చెప్తారు కోటేశ్వరారు రామరామ రామరామరామ మిమ్మల్ని చూడాలని రామరామ రామ నోట్లో అంటారు ఎప్పుడు మాటకి మాటకి మధ్యలో రామరామ రామ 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 మీరు ఎప్పుడైనా ఆయన ఎక్కడైనా కూర్చున్నప్పుడు చూడండి ఎప్పుడు రామరామ రామ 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 అంటూనే ఉంటారు ఆయన వాళ్ళ అక్క చెల్లెళ్ళకు కూడా వచ్చింది అది నేను ఆశ్చర్యపోతుంటా ఆయన్ని చూస్తే ఎప్పుడు నిరంతరం రామనామం నడుస్తుంది నాలుక మీద ఎంతటి ధన్యాత్ముడు ఆ భగవన్నామం నోటి మీదకి రావడం అలవాటు వాడెవరో కనీసం అప్పుడప్పుడు నామం చెప్పడం అలవాటు చేసుకున్న వాడెవరో వాడు కలిపురుషుని చేత ఆవహింపబడడం కలిపురుషుడు వాణ్ణి చెనకలేడు మూడవది కేవలం కలి నుండి మనని రక్షించడం కోసమే వచ్చినటువంటి వాడు శ్రీ శ్రీవేంకటేశ్వరుడు అందుకే కలవు వెంకటనాయక కలియుగంలో మనని రక్షించడం కోసం కొండ మీదున్నాడు తప్ప ఆయనకి సరదా పుట్టి కొండ మీద లేడు మహానుభావుడు మాట్లాడుతూ ఉండేవాడు ప్రతిరోజు తరిగొండ వెంగమాంబ గారి ఇంటికి వెళ్ళేవాడు తరిగొండ వెంగమాంబ గారు భాగవతం చెప్తుంటే ఆయన వింటూ ఉండేవాడు ఎవరిది భాగవతం ఆయన కథే వెంగమాంబ గారు భాగవతం రచన చేస్తూ భాగవతం చెప్తుంటే ఆయన ఉయ్యాల ఊగుతూ చెక్క ఉయ్యాలలో వింటూ ఉండేవాడు ఒకరోజు తెల్లవారిపోయింది గుళ్ళో గంటలు వినబడ్డాయి అయ్య బాబోయ్ సుప్రభాతం వేళ అయిపోయిందని ఉయ్యాలలోంచి దూకి వెళ్ళిపోతున్నాడు మధ్యలో ఎక్కడికి పోతాం ఆగని పంచి పట్టుకుందావి ఆ పంచి చిరిగిపోయింది స్వామివారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గబుక్కులు పద్మపీఠం మీదని ఇచ్చున్నారు అర్చకులు వచ్చి తలుపులు తీశారు పంచి చిరిగిపోయింది దొంగలు వచ్చారా అంటే గుళ్ళో దొంగలు వచ్చిన అవకాశం లేదు మరి పంచి చిరిగిపోయింది మొక్క ఎక్కడుంది ఆయన దగ్గర అంత స్వాతంత్రం తరిగొండ వెంగమాంబ గారికి తప్ప ఎవరికి ఉందని ఆవిడ దగ్గరికి వెళ్ళారు మనకి చిన్న రవికిల పట్ట శేషవస్త్రం ఇస్తే మీద పెట్టుకుని బీరువాలో పెట్టుకుని ఆ జన్మాంతం దాచుకుంటాం ఆవిడ దగ్గరికి వెళ్ళి స్వామివారి పంచముఖం ఇంట్లో ఉందా అని అడిగారు ఆవిడంది చాలా సాధారణంగా ఆ పొద్దున్న భాగవతం మధ్యలో గుళ్ళో గంటలు మోగుతున్నాయని లేచి పరిగెత్తాడు పట్టుకుంటే పంచి తిరిగిపోయిందడు పూజా మందిరంలో పీట మీద పెట్టాను పట్టుకుండా అంతటి భక్తురాలు ఆ తరి తరిగొండ వెంగమాంబ గారు చెప్తూ ఉంటే వినేవాడు వెంకటేశ్వరుడు అక్కడక్కడ అలా కాదు వెంగమాంబ ఇలా అంటే ఇప్పటికి తరిగొండ వెంగమాంబ గారు రాసినటువంటి వెంకటాచల మహాత్యం అన్న గ్రంథానికి ఎంత ప్రశస్తి ఉందంటే అది తెచ్చి ఇంట్లో పెట్టి పువ్వులేసి నమస్కారం చేస్తే చాలు పెళ్ళవని ఆడపిల్లలకు అవుతాయి వ్రాతపతులు రాసేవారు వేల వేల ఆ అంత శక్తివంతం వెంకటాచల మహాత్యం అందులో ఆవిడికి వెంకటేశ్వరుడు సాక్షాత్కరించి చెప్పినటువంటి విషయాలు వెంకటేశ్వర కళ్యాణం అయిపోయింది పద్మావతి కళ్యాణం అయిపోయిన తరువాత ఒక రోజున లక్ష్మీదేవి వచ్చింది ఏకాంత మందిరంలోకి శయ్య మీద కూర్చుంది కూర్చునంది ఏమండి పద్మావతి పరిణయానికి కుబేరుడి దగ్గర అప్పు చెయ్యాలా నేను లేను లక్ష్మిని నన్ను అడిగితే నేను ఇవ్వను నన్ను దూరం చేసి కుబేరుడి దగ్గర అప్పు ఎందుకు వచ్చుకున్నారు అంటే ఆయన అన్నాడు అంత మాట అనటు లక్ష్మి నేను కావాలని నిన్ను దూరం పెట్టి కుబేరుడు దగ్గర అప్పు పుచ్చుకోలేదు ఆ అప్పు పుచ్చుకోవడానికి ఒక కారణం ఉంది ఉందన్నాడు పోన్ లేండి పుచ్చుకుంటే పుచ్చుకున్నారు ద్రవ్యమే కదా కావాలి ఎంత పుచ్చుకున్నారో చెప్పండి ఇచ్చేద్దాం మళ్ళీ ఇద్దరం కలిసి శ్రీవైకుంఠానికి వెళ్ళిపోదాం శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి రమమాణాయ పుష్కరియ మంగళం అని కదా మనం మంగళాశాసనంలో చదువుతారు ఆయన అన్నాడు కాదు అసలు విషయం నేను ఎందుకున్నానో తెలుసా ఈ కొండ మీద దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత భగవానుడు చెప్పాడు దేవతలు చెక్కలేదు విశ్వకర్మ చెక్కలేదు ఎవరూ ప్రతిష్ఠించలేదు స్వామి తనంత తానుగా పద్మపీఠం మీద నించున్నాడు అలా అది శిలామూర్తి కాదు సాక్షాత్ భగవానుడు అందుకే అని పిలిచింది శాస్త్రం ఇలా చూస్తే చాలు లాగేస్తాడు మనసుని మీరు ఏ అలంకారం చేయండి నప్పుతుంది అందుకే అటువంటి మూర్తి ఆయన అన్నాడు లక్ష్మీదేవితో ఇక్కడే నేను ఉండాలి లక్ష్మి నేను రాను ఎందుకు రానో తెలుసా వైకుంఠానికి ఒక కారణం ఉంది కలియుగంబున ప్రజలు రోగాది దుఃఖములు కలుగగా తాళలేక మొరలు పెట్టి నన్ను పిలువ వారిని బ్రోవకుండగా నాకు పాడి కాదు కావున వారి ధనము దుష్కర్మములపై కావాహనంబు చేసి వారి ఆపదలు తీర్చి ఈ కొండపైకి రప్పించి నిస్పృహుండ నగుచూ అజ్ఞులైన జనులకి ధనము నిప్పింతు నచలమతిని వచ్చే ఇది కలియుగం లక్ష్మి కలియుగంలో కలిపురుషుడి యొక్క ప్రభావం చేత విశేషమైనటువంటి పాపకర్మలు ఆచరిస్తారు ఇది మహాపాపం ఇది చేయకూడదని తెలుసు ఇది చేస్తే పాపం వస్తుందని తెలుసు దాని చేత భగవంతుడి యొక్క కృపకి దూరం అవుతామని తెలుసు తెలిసి కూడా చేస్తారు ఆ చేసిన కారణం చేత ఏమవుతుందో తెలుసా పాపము రోగరూపాన్ని పొందుతుంది రోగరూపాన్ని పొందితే ఇంతమంది మధ్య ఉన్నవాడు ఈ డబ్బెందుకు పనికి వస్తుందంటే ఒక్కడు ఇంటెన్సివ్ కేరియరిట్లో పడుకుంటాడు ఒంటి నిండా గొట్టాలెడతారు ఆ పడుకున్నప్పుడు నీ జ్ఞాపకానికి వస్తాను ఆపద మొక్కుల వాడా అనాథరక్షకా గోవిందా గోవిందా అంటాడు అప్పుడు అంటే ఆపద తీమని దాని అర్థం అప్పుడు అంటాడు నీకు హుండీలోకి తెచ్చి అది వేస్తాను ఇది వేస్తానంటాడు నేను తప్ప ఎవడు రక్షిస్తాడు వాడిని ఒక పక్క కలిపురుషుడి ప్రభావం చెయ్యొద్దు అని తెలిసినా పాపకర్మలు చేస్తాడు అప్పుడు నేను కూడా రక్షించడానికి ఇక్కడ లేకపోతే ఎవరికి చెప్పుకుంటాడు నేను ఏం చేస్తానో తెలుసా వాడు పాపం చేసి సంపాదించిన ధనాన్ని వాడి యొక్క పాపానికి సమానంగా ముడుపు కట్టిస్తాను కొండ మీదకి రప్పిస్తాను వాడే పట్టుకొస్తాడు ఆ డబ్బు హుండీలో వేస్తాడు తత్పాపరూపమైనట్టు ధనము ఆ పాపరూపమైన ధనం పట్ల నిస్పృహ ఉండమగచ్చు నిజానికి నేను సంతోషించను లక్ష్మి హుండీలో మూడు కోట్ల డెబ్బై లక్షలు వచ్చిందంటే మురిసిపోను అయ్యో ఇంత రప్పించవలసి వచ్చిందంటే ఎన్ని పాపాలు చేస్తే వచ్చిందో అని బాధపడతాను కాబట్టి నిస్పృహ ఉండమగచ్చు నిస్పృహతో అజ్ఞజనులక ఇప్పింతు నచలమతిని నేనేమీ బాధపడకుండా అన్నవాడిని మాత్రం రక్షిస్తూ ఉంటాను లక్ష్మి మనసు మార్చుకుంటాడేమోనని తలనీలాల రూపంలో పాపం పుచ్చుకుంటూ ఉంటాను పుచ్చుకుని ఇప్పటికైనా మారి భక్తితో బతకరా అంటూ ఉంటాను ఆ డబ్బు పేదవాళ్ళకి అన్నం తినడానికి రకరకాల కార్యక్రమాలకి పంపించేస్తూ ఉంటాను కానీ లక్ష్మి వడ్డీ కట్టాలి కదూ నాకు జేబులో డబ్బులు ఉండాలి కదా మరి కలియుగంలో ఎక్కడ డబ్బు పుచ్చుకుంటానో తెలుసా నేను డబ్బు పుచ్చుకోవాలంటే ఒకడున్నాడు వాడు పరమ ధర్మాత్ముడు పరమభక్తి తత్పరుడు నన్ను ఉన్నవాడు వాడు కోరికతో రాడు తండ్రిని చూడకుండా ఉండలేక వచ్చినట్టు నన్ను చూడాలని వాడు వస్తాడు నాతో వెంకటాచలంలో ఒకనకొకప్పుడు ఒక వృద్ధ అర్చకుడు చెప్పాడు ఒక్కొక్క రోజు వెంకటేశ్వర స్వామి వారి ముఖంలో గొప్ప సంతోషం కనపడుతుందండి మాకు అలా కనపడింది అంటే మేము మరునాడు వస్తున్న వాళ్ళని చూస్తాం ఎవరో ఒక పరమభక్తుడు వస్తాడు అని చెప్పారు అలాంటి వాడు ఒకడు వస్తాడు లక్ష్మి వాడు హుండీలో డబ్బులు వేయడానికి ఇలా చేయి పెడతాడు వాడేం పెద్ద పెద్ద కట్టలు వేయడు వాడు ఒక పావలా కాసో రెండు రూపాయలు వదులుతాడు వాడు వేస్తున్న డబ్బు కోసమని నేను హుండీలో ఇలా చేయి పెడతాను అది మిగిలిన డబ్బులో పడదు నా చేతిలో పడుతుంది అది తీసి తనదుకు ఇచ్చి కుబేరుడి వడ్డీ దాంతో కడతాను కొంత నేను డబ్బు ఉంచుకుంటాను నీకు చమత్కారం చెప్పనా ఇంతమందికి ఇచ్చేవాడిని పరమభక్తుల డబ్బులతో జీవనం గడుపుతూ ఉంటాను వింతలే చేదను కొండ మీద ఆశ్చర్యకరమైన పనులు ఇలాంటివి చేస్తూ ఉంటాను కలియుగంలో కలిపురుషుడి బారిన పడిన వాళ్ళని రక్షించడానికే కొండ మీద ఉన్నాను లక్ష్మి లేకపోతే ఎప్పుడో వైకుంఠానికి వచ్చేదను కలియుగంలో పాపము పెరిగిపోయి కలి ప్రభావం ఎక్కువైపోతుంటే నేను కూడా లేకపోతే రక్షించేవాడెవరు అందుకని ఉన్నాను అందుకే గోవిందనామముల్ గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట స్వామి ప్రసాదంబు కన్నుల కద్దుకొని ఆస్వాదించి పరవశించు భక్తుల గుంపులొకట తల తీసి ఇత్తు మా ఎలవేలు పంచును తల వెంట్రు కలరిచ్చు ధన్యులొకట ఏది అయ్యడ చూసిన స్వామి మాటే సకల హృదయాల ఉండెడి స్వామి ఒకడే ఎవడి తలపులు చూసిన స్వామి ఒకడే స్వామి నటించుచుండు ఈ శైలమం కొంతమంది వెంట్రుకలు ఎక్కుతూ ఎక్కుతుంటారు గోవిందా గోవింద ఏడుకొండలవాడా వెంకటరమణ గోవింద భుజాల మీద సంటి పిల్లలు తల మీద పెట్టే అక్కడ ఉన్నటువంటి మంటపాల్లో పడుకుంటారు జిర్ర చలిగాలి ఒక్కడికి పడిషం పట్టదు రాదు జ్వరం రాదు పుష్కరిణిలో స్నానం చేసి చందనం గుండుకి రాయించుకుని దర్శనం చేసి వచ్చిన ఒక్క లడ్డు పట్టుకుని మూట కట్టుకుని ట్రంకు పెట్లో పెట్టుకుని ప్యాసింజర్ ఎక్కి పద్దెనిమిది గంటలు ప్రయాణం చేసి వాడి ఊరెళ్ళి పూజ చేసి నేను తింటాననకుండా అందులో ఇన్ని అటుకులు శనగపప్పు తెచ్చి కలిపి ఊరంతా ప్రసాదం పంచిపెట్టి తనంత నోట్లో వేసుకుని మురిసిపోయేవాడు ఒకడు ఉన్నాడు లక్ష్మి వాడి కోసం తిరుగుతుంటాను ఆ భక్తుడి కోసం తిరుగుతూ ఉంటాను నిజంగా వాడు ఉన్నాడు కొండ మీద నేను ఆ సభాముఖంగా చెప్పడం ఏం బాగుంటుంది కానీ పరమ సత్యం చెప్తున్నాను మీతో వాడు ఉన్నాడు వాడు ఎదురు చూస్తూ ఉంటాడు వాడు పలుకుతాడు ఎక్కడి నుంచి మీరు పిలవండి వాడు పలుకుతాడు మహానుభావుడు అందుకే పద్మావతి దేవి నిజవక్షమందున నిలుపుకొనుచు తన చరణములే గతి అని దక్షిణ కరము పాదములు చూప తన పాదములు నమ్మిన వారలకు ఈ బోధి కటిదగ్గమగున టంచు వామహస్తంబు ఆ నుంచుకొని భక్తవరులకు సంకేతించుచుండ అలరు శేషాద్రి పర్వతము మీద అలరు ఆనంద నిలయమందు దివ్యమంగళ విగ్రహం దవ్యయుం పరమ పావనుడు శ్రీవేంకటేశ్వరుడు వెట్కా మహానుభావుడు లక్ష్మీదేవిని వక్షస్థలంలో పెట్టుకుని నా పాదాలు నమ్ముకోండిరా సంసారం మీకు నడువు వరకే వస్తుందని చెయ్యి ఇలా చూపిస్తుంటే ఒక చెయ్యి నడుం వరకు పెట్టుకుని ఇలా సంకేతిస్తూ అలరు ఆనంద నిలయ మందులను నిలచి పరమ పావన శేష పర్వతము మీద దివ్యమంగళ శ్రీ వేంకటేశ్వరుడు వెక్క వరదుండు భక్తులకి వరాలు ఇచ్చేటటువంటి ఆ వేంకటేశ్వరుడు కలిప్రభావం నుంచి మనని తప్పించడం కోసమని వచ్చి అక్కడ నించున్నాడు అందుకే కలిపురుషుడికి విరుగుడేమిటో తెలుసా స్మరణాత్ పాపఘ్నం ఒక్కసారి వెంకటాచల పర్వతాన్ని తలుచుకుంటే చాలు ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటే చాలు ఒక్కసారి ఆనంద నిలయ విమానాన్ని తలుచుకుంటే చాలు ఒక్కసారి ఆ క్షేత్రాన్ని మనసులో స్మరించాడు అనుకోండి ఒక్కసారి ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహం ఆ తిరుమల క్షేత్రం ఇవన్నీ మనసులోకి వచ్చాయి అనుకోండి చాలు ఆయనని స్మరించి ఆయన నామం చెప్పినంత ఏదో సాయంకాలం వేసవి కాలం ఇంటికి వచ్చాడు కార్యాలయంలో పనిచేసి పడుకున్నాడు పడ కుర్చీలో ఏమంటే అలా పడుకున్నారంది భార్య అబ్బా వీడి ఎంత తాపం రోహిణీ కార్తి ఉండండి కాస్త పల్లరసం తెచ్చిస్తానంది చల్లటి గాలుస్తోంది దక్షిణం నుంచి కళ్ళు మూసుకున్నాడు ఓ ఐదున్నర అయింది సహస్రదీపాలంకార సేవ అవుతుంది స్వామికి వెంకటాచలంలో అని ఒక్కసారి స్మరించాడు ఆ ఆనందలమ విమానం దగ్గరికి ఆ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం యొక్క రాజద్వారం దగ్గరికి వెళ్లేటప్పటికే ఉన్నటువంటి పెద్ద గడప ఆ గడప కింద ఉన్నటువంటి ఇనప గొట్టం గొట్టానికి ఉన్న కన్నాలు కన్నాల్లోంచి తమకు తాముగా కారుతున్నటువంటి నీళ్లు రాజద్వారానికి అటు ఇటు కట్టిన చిన్న అరిటి చెట్లు లోపల ఉన్నవాడు సమస్త ఐశ్వర్యానికి అధిపతి అని చెప్పేటటువంటి శంఖనిధి పద్మనిధి చిన్న చిన్న విగ్రహాలు చూశాడు ఆ ఎర్ర తివాచి మీదకి వెళ్ళి నిలబడితే ఆ గొట్టంలోంచి వచ్చినటువంటి కన్నాలలోని నీళ్లు కాళ్ళ కింద